హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంపల్ల శివాను. మనమైతే దోసకాయలకైతే పిండి మూట ఒకటి తెచ్చినాం ఫ్రెండ్స్. దోశలో డ్రిప్ సతవకు వదలాలని చెప్పి. ఇది వచ్చేసి 05234 potassium phosphate, mono potassium phosphate friends. మనమైతే ఇదైతే యూజ్ చేస్తున్నాము దోశలో. చూడండి ఫ్రెండ్స్, 05234 మోనో పొటాషియం ఫాస్ఫేట్. మనమైతే దోస తోటకు డ్రిప్లో వదలాలని తెచ్చినాం ఫ్రెండ్స్. దీని యొక్క ఉపయోగం ఏమిటంటే మనకు వచ్చేసి ఈ పూత దశలో, పూత పిందె దశలో మనకు పూత రాలిపోవడం అనేది జరుగుతుంది. పూత రాలిపోవడం, పిందె పండు మాగిపోవడము, అటువంటి సమస్యలు ఎదురవుతాయి మనకు. స్ప్రేనే కాకుండా, మనం మందులు స్ప్రే చేసేటమే కాకుండా డ్రిప్లో వదిలే సత్వంలో కూడా ఉపయోగం ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మనకు 05234 వచ్చేసి పూత అనేది రాలిపోకుండా, పిందెలు అనేవి రాలిపోకుండా పట్టుకుంటుంది ఫ్రెండ్స్. దానికి తోడు మనకు కాయ దశ అనేది సైజు, కాయ అనేది సైజు రావడానికి కూడా ఉపయోగపడుతుంది. కాయ అనేది నాణ్యంగా, కాయ నాణ్యంగా సొట్టలు గరకలు అట్లా లేకుండా బాగా నాణ్యంగా రావడానికి ఉపయోగపడుతుంది. అలాగే రుచి తీయగా ఉండటానికి కూడా మనకు ఈ 05234 అయితే ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. దానికి తోడు మనము ఈ దోస పంటకే కాదు, మిగతా పంటలకు కూడా మనం 05234 అయితే ఉపయోగించుకోవచ్చు. మనం ఏ ఏ పంటలలో ఈ 05234ను వాడతామంటే, మనం వచ్చేసి పంటలు చూసుకుంటే వరిలో కూడా వాడతారు. వరి వాడచ్చు, మినుములు వాడచ్చు, ఉద్ది, పెసర, అరటి, కంది, ఇలా పంటలలో కూడా వాడతారు ఫ్రెండ్స్. మనకు వచ్చేసి కూరగాయలలో తీసుకుంటే దోస, వంకాయ, బెండ, ఇలా మనకు వంకాయ చెప్పిన వంకాయ, ఇటువంటి పంటలలో కూడా మనకైతే ఈ 05234 వాడతారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది కాయ సైజు రావడానికి, నాణ్యత రావడానికి, రుచి రావడానికి ఉపయోగపడుతుంది. ప్లస్ పూత దశలో పూత అనేది రాలిపోకుండా ఉండటానికి కూడా మనకైతే ఈ 05234 అయితే మనకైతే యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, మనమైతే ఇది మనం స్ప్రే కూడా చేయొచ్చు ఫ్రెండ్స్. ఈ 05234 స్ప్రే కూడా చేయొచ్చు. ఏ విధంగా స్ప్రే చేసుకోవాలంటే 1 లీటర్లో 5 గ్రామ్ చొప్పున అయితే స్ప్రే చేసుకోవచ్చు మామూలుగా. లేదంటే కనుక ఒక 200 లీటర్లలో 2 కేలు 3 కేలు కలుపుకోవచ్చు. మనం డ్రిప్లో కూడా వదులుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. స్ప్రే ఏం చేసుకోవచ్చు, డ్రిప్లో అయినా వదులుకోవచ్చు. మనకైతే ఈ 05234 అయితే పూత దశలో కాయ పిందె దశలో సైజు రావడానికి, రుచి రావడానికి బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. అన్ని పంటలలో ఉపయోగిస్తారు. నిమ్మలో కూడా ఉపయోగించుకోవచ్చు. నిమ్మ చెట్లకు ఉపయోగించవచ్చు, మామిడి చెట్లు ఉపయోగించవచ్చు. నిమ్మ చెట్లు కూడా నిమ్మకాయలు అనేవి బాగా సైజు, రౌండ్ షేపు, నాణ్యత ఉంటే బాగా అమ్ముతాయి ఫ్రెండ్స్. కాబట్టి బాగా నాణ్యత వస్తే కాయకు అనేది రేటు ఉంటుంది. కాబట్టి నిమ్మ చెట్లకు కూడా మనం డ్రిప్పులో వదులుకోవచ్చు ఫ్రెండ్స్, 05234. అలాగే మామిడి చెట్లకు కూడా వదులుకోవచ్చు, సీనా చెట్లకు వదులుకోవచ్చు. ఇలా రకరకాల పంటలకైతే మనం 05234 అయితే వదులుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, మా దోస తోట మేమైతే వదలాలని తెచ్చినాం ఫ్రెండ్స్. దోస తోటలో తోట ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, చివరిలో వీడియో అంతా చూసినాక. ఇప్పుడు బాగా పూత పిందె దశలో ఉన్నాయి ఫ్రెండ్స్. బాగా పూత ఉన్నాయి, పిందెలు ఉన్నాయి. అందుకని చెప్పి మనం 05234 వదులుతున్నా. అందుకే నేను కూడా మీకు నా పరంగా నేను చెప్తున్నా. అంటే మీరు కూడా ఎవరన్నా ఈ 03254 ఎందుకు వదులుతారో కొంతమందికి తెలియదు, ఏదో తెచ్చుకొని వదులుతుంటారు. అలా కాకుండా సరైన డ్రిప్ సతా వదులుకోవాలని నేనైతే వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన రైతు ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. Bye friends.